సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త పదో అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త పదో అధ్యాయం పదహారో వచనం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పావురముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనై ఉండుడి.
తోడేళ్ల మధ్య నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పావురముల వివేకులను పావురముల నిష్కపటులనై మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి.
మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మును కొరడాలతో కొట్టింతురు.
వారు మిమ్మును మహాసభలకు అప్పగించి అప్పగించి తమ సమాజ మందిరములో మిమ్మును కొరడాలతో కొట్టింతురు.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. మారు మనస్సు పొందారా? మారు మనస్సు పొంది మారు మనస్సునకు తగిన ఫలాలు ఫలిస్తున్నారా? గ్రంథంలో ఏమని చెప్తారంటే మారు మనస్సు పొంది తిరుగుడి. ఏం చేయాలంట? మారు మనసు పొంది ఏం చేయాలి? తిరగాలి. నువ్వు మారు మనసు పొందకుండా తిరిగితే నువ్వు ఎలా ఉంటావు అంటే నీ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. అదే మారు మనసు పొంది తిరిగితే నీకే ప్రాబ్లం ఉండదు, నువ్వు సంతోషంగా ఉంటావు, లోకం ఇస్తే పరలోకానికి పో వెళ్ళిపోతావు. అందుకని మారు మనసు పొంది తిరుగుడి. క్రైస్తవ జీవితం అంటే, క్రైస్తవుడు అని అంటే పాఠం పేరు రాసుకోండి, మీకు అర్థమవుతుంది. క్రైస్తవ జీవితం కోడి పందెం లాంటిది. రంగస్థలం, రణస్థలం. అర్థమైందండి? క్రైస్తవ జీవితం అంటే ఏంటి? కోడి పందెం. కోడి పందెం అని ఎందుకు చెప్పానంటే రెండు కోళ్ళు ఏం చేస్తాయి? ఏం చేస్తాయి? పోట్లాడుతూ ఉంటాయి. క్రైస్తవ జీవితం కూడా అంతేనండి, పోటలాట. పోటలాట. ఎవరికి పోట్లాట?
ఎవరికి అని అంటే చాలా చాలా ఉన్నాయి. యుద్ధం, పోరాటం అనేది చాలా ఉన్నాయి. క్రైస్తవ జీవితం అంటే యుద్ధం, పందెం. అది ఎలాగెలాగనంటే ఒకటి శరీరానికి ఆత్మకు యుద్ధం, పందెం. తర్వాత మనిషికి అపవాదికి, అర్థమవుతుందండి? మనిషికి అపవాదికి పోరాటం. తర్వాత మనిషికి మనిషి యుద్ధం, పోరాటం. మొత్తం మూడు విషయాలు చెప్పాను. ఇక్కడ అదే చెప్తున్నారు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఈ విషయం. మనుషులను గూర్చి ఏం చేయాలంటే మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనుషులు చాలా ప్రమాదకరం. మనం ఈ లోకంలో ఉన్నాం. లోకం అపవాది ఆ ఎరలో ఉంది. అపవాది ఆ ఆటాడిస్తున్న మనుషుల్ని, అపవాది వంశంలో వశంలో ఉంది ఇదంతా కూడా. అందుకని క్రైస్తవుడు అని అంటే, క్రైస్తవ జీవితం అంటే ఆ లేచినవా, తిన్నవా, పడుకున్నవా, తెల్లారిందా, అయిపోయిందా కాదు క్రైస్తవ జీవితం అంటే. ఇలా చేస్తే అపవాది నిన్ను ఆట ఆడిస్తారు, బొమ్మలాట ఆడిస్తారు. బైబిల్ గ్రంథంలో కొంతమందిని ఆడించింది తెలుసంటే వాళ్ళు ఎవరో తెలుసా? ఎవరు ఏదైతే కలిగి ఉంటారో, ఎవరు ఎలాగైతే ఉంటారో, ఎవరు ఏం చేస్తుంటారో దాన్ని బట్టి అపవాది టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేస్తారా చేయడా? నువ్వేం కలిగి ఉండవు, నువ్వేం కలిగి ఉన్నావు, నువ్వేం కలిగి ఉన్నావు నువ్వు పరీక్షించుకో. బైబిల్ గ్రంథంలో ఎవరు ఏం కలిగి ఉన్నారో, ఎవరిని ఎలా పడేసిండో తెలుసండి అపవాది. చూసే చూపును బట్టి, నడిచే నడకను బట్టి అపవాది పడేస్తాడు. చూపు, చూసే చూపు, నీ చూపు ఎలా ఉందో దాన్ని బట్టి అపవాది ఏం చేస్తారో ఎరేస్తారు. దావీదు గారు చూపు ఒక స్త్రీ మీదకి వెళ్ళిపోయింది. ఆహా చూసావా అని అపవాది ఏం చేసిండు? ఆ స్త్రీని దావీదు గారు దగ్గరకు రావటం, ఆమెతో తప్పు చేయటం. ముందు ఆ ఒక స్త్రీని చూశారు, తర్వాత ఆమె పేరు ముందు బత్షెబ అని పెట్టిన తర్వాత ఆ తర్వాత తర్వాత ఆమె పేరు కూడా ఉపయోగించరా, పేరు కూడా ఉపయోగించలేక తెలుసండి. తర్వాత సంసోను ఎలాంటి వాడండి? సంసోను ఒక స్త్రీకి అవకాశం ఇవ్వటం వలన, చూడటం వలన అపవాది ఏం చేసిండు? పడేసేసిండు.
ఒక చూపు వల్ల చాలా ప్రమాదం ఉందండి. చూపు చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవ జీవితం అంటే చూపు చూపుతోనే పడిపోతారు, చూపుతోనే పతనం అయిపోతుంది. తర్వాత రెండోది ఏంటో తెలుసండి? ఏంటది? నాలుక. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ చూపులో పడిపోయిన వారు చాలా మంది ఉన్నారు. ఒకటి దావీదు గారు, తర్వాత ఎవరు? సంసోను గారు. దావీదు గారు పో పడిపోయి ఆనందాన్ని కోల్పోయిండు. సంసోను గారు పడిపోయి కళ్ళే ఆ కళ్ళుతో చూసి పడిపోయిండు, ఆ కళ్ళే లేకుండా పీకేశాడు. తర్వాత అమ్నోను ఏం చేసిండు? చెల్లిని చూసి మోహించిండు, అందాన్ని చూసి నాకు కావాలి అనుకోండు, నేను ఆ అందాన్ని ఇది చేయాలనుకోండు, ఆమెతో తప్పు చేసిండు. తర్వాత అసలు అమ్నోనే లేకుండా పోయాడు. నిద్రలు వస్తున్నాయండి. మరి సమయం ఎక్కువ గడిస్తే నిద్ర వచ్చిద్ది. అందుకని ఇంకో విషయం ఏంటంటే, మనం ఎన్ని ఎంత సమయమైన ఆరాధన కూడిక ప్రార్థన అయిపోయిన తర్వాత నిద్ర రాదండి ఎవరికి కూడా. ఎవరికైనా సరే క్రై అపవాది పక్కనే ఉండి జోలాలే జోలాలే పాట పాడతారన్నమాట నిద్రపోమ్మని. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? వెళ్ళిపోతారు. ప్రార్థన స్టార్టింగ్ అయ్యి ఏం చేస్తారు? జోలపాట పాడతారు. ఇది ఎక్కడైనా ఉందేనండి, ఎక్కడైనా ఉంది. రాండి సాహించి సండే ఆదివారం ఈ పాట పాడతారండి. రాండి సాహించి అని పాట పాడతారా చివరి పాట? అంటే దేవుని పాటల ద్వారా స్తుతించడం అయిపోయే సమయం. ఈ సమయంలో ఈ లాస్ట్ పాటలోనైనా క్రైస్తవుల్ని నేను దారి తప్పించాలంటే ఈ పాట సరిగా ఎవ అసలు రాకుండా చేయాలి. ఇందులోనైనా అన్ని పాటలు చూసి జాగ్రత్తగా పాడుతున్నారు కదా, ఈ పాటలోనైనా తప్పులు పోగొట్టాలి. ఇప్పుడు నేను అడుగుతాను, రాండి సాహించన్న పాట చూడకుండా ఎంతమందికి వచ్చు? ఎంతమందికి వచ్చు? అసలు ఆ పాటలో ఒక్కసారి గమనించండి, ఆదివారం ఆరాధనలో ఎంతమంది తప్పులు పాడతారో ఆ పాట ఎవరనంటే, ఎవరు కరెక్ట్గా పాడేది ఎవరనంటే ఈ విషయం తెలిసిన వాళ్ళే కరెక్ట్గా పాడతారు. ఏ విషయం? అపవాది లాస్ట్ పాటలో ప్రతి ఒక్కరిని దారి తప్పిస్తారో అనే వాళ్ళు జాగ్రత్త కలిగి అయ్యగారు కానీ అమ్మగారు కానీ, అంటే ఇంకా దేవుని పట్ల బాగా భక్తిగా ఉన్న విశ్వాసులు కన్నిపెట్టి పాడతారు. మిగతా వాళ్ళు ఒక వచనం పాడకనే లేకపోతే కిందదో పైదో ఎత్తుతారు.
క్రైస్తవ జీవితం ఏంటనుకున్నారు? ఒక యుద్ధం అంటే యుద్ధం. ఈ యుద్ధంలోని ఒకటి మనుషులు మనుషులు ఏం చేస్తారు? శత్రువులు అయిపోతున్నారు. తర్వాత రెండోది ఏంటనంటే దేహము ఆత్మ, అంటే శరీరం ఆత్మ. ఆదివారం వచ్చిందనుకోండి, ఈ శరీరం ఏం చేస్తుంది? నిన్ను ఆరాధనకు వెళ్ళనీయకుండా చేస్తుంది. ఆత్మ ఏం చేస్తుంది? వెళ్ళాలి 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 అనిపిస్తుంది. నీకు శరీరం ఏం చేస్తుంది అని అంటే నీకు ఆ వద్దులే, తర్వాత వెళ్దాంలే, పాటలేగా, అయ్యగారు వాక్యం చెప్పేటప్పుడు వెళ్దాం, ఇవన్నీ కూడా శరీరం ఏం చేస్తుంది? వెనక్కి లాగుతుంది. చూడండి, ప్రతిరోజు సోమవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు కూడా పది గంటలకు కుటుంబాల్లో పని అయిపోతుంది. ఆదివారం మాత్రం ఆరాధన స్టార్ట్ చేసి పాటలు పాడి వాక్యం చెప్పి నాకు పనులు చేస్తూనే ఉంటారు. ఆరాధన నువ్వు ఐదు గంటలకు పెట్టు, తొమ్మిది గంటలకు పెట్టు, రెండు గంటలకు పెట్టు, ఎన్ని గంటలకు పెట్టినా చేస్తూనే ఉంటారు, పనులు చేస్తూనే ఉంటారు మనుషులు. మనుషుల్ని అపవాది ఏం చేస్తుండో? పనులు భారం పెడతాడో. ఇక్కడ శిష్యులతో చెబుతున్నారు యేసుక్రీస్తు ప్రభువారు, జాగ్రత్త, మీరు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. క్రైస్తవ జీవితం అంటే ఆషామాష కాదు, మీరు ప్రార్థన కలిగి ఉండాలి, మనుషులతో జాగ్రత్త కలిగి ఉండాలి అని చెబుతున్నారు. తర్వాత మూడో విషయం చూస్తే చూడండి, ఆ అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం నుంచి చూస్తే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రమును ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. అనగా మనము పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అర్థమైందండి? ఇప్పుడైనా క్రైస్తవ జీవితం అంటే ఏంటి? పోరాటం. క్రైస్తవ జీవితం అంటే పందెము కోళ్ళు లాంటిది, కోడి లాంటిది, రణం, యుద్ధం అనమాట, రంగస్థలం అనమాట, ఎప్పుడు యుద్ధమేనమాట. అర్థమైందంటే రణం అనమాట. నీవు అపమి అపమిత్రంగా అంటే అపరమిత్రంగా, లేకపోతే నువ్వు వేరే విధంగా, నువ్వు నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా నువ్వు ఉంటే అపవాది ఏం చేస్తాడు? నిన్ను పడేస్తాడు. నీలో ప్రార్థన లేకపోయినా, వాక్యం లేకపోయినా, క్రీస్తు నీలో లేకపోతే నిన్ను అపవాది ఏం చేస్తారో పడేచేస్తారు. ఇప్పటికే చాలా మందిని క్రైస్తవుల్ని నామకార్థ క్రైస్తవులను చేసేసాడు. ఆదివారం ఆరాధనకి వెళ్ళండి, ప్రభురాత్రి క్రమం తీసుకోండి, ఆరాధన అంతసేపు ఉండండి, బయటకు వచ్చిన తర్వాత మీ పనులు మీరు చేయండి. ఏం పనులు? ఏం పనులు?
ఏం పనులు? మీరు ఏ అయితే కలిగి ఉంటారో, మద్యం తాగుతావా తాగు, ధూమపానం చేస్తావా చెయ్యి, దొంగతనాలు చేస్తావా చెయ్యి, వ్యభిచారం చేస్తావా చెయ్యి, అబద్ధాలు ఆడతావా ఆడు, బూతులు తిడతావా తిట్టు, ఇవన్నీ చెయ్యి. మరలా నువ్వు సోమవారం నుండి శనివారం వరకు నీ ఇష్టం వచ్చినట్టుండు. మరలా ఆదివారం ఆరాధనకి వెళ్ళు, అవి తీసుకో, మరలా బయటికి రా, నీ ఇష్టానుసారం జీవించు. అపవాది ప్రయత్నం అంటే అపవాది ఎర ఇవన్నీ కూడా క్రైస్తవులు కూడా కలిగి ఉన్న విధానం ఇవే. ఆ ఒక్కరోజే కొన్ని గంటల సేపే మందిరంలో పరిశుద్ధంగా ఉండాలని చూస్తారు, పరిశుద్ధంగా ఉంటారు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉంటున్నారు? తమ జీవితం తమ ఇష్టానుసారంగా జీవించేస్తున్నారు. దేవుడు చెప్పినట్టు జీవించట్లేదు. ఇక్కడ మనం ప్రతి దినము కూడా పోరాడుతున్నామండి అపవాదితో. ఏంటండి క్రైస్తవుడికే యుద్ధం, యుద్ధం. అపవాది అపవాది దూతలు ఒక్క రోజన్నా రెస్ట్ తీసుకుంటాయా? పోనీలే ఈరోజు ఆ వ్యక్తి దగ్గరకు వద్దులే రేపు వెళ్దామని అనుకుంటాయా? అనుకో. నువ్వు చీ అన్నా తూ అన్నా ఏదన్నా కానీ మరలా వస్తూనే ఉంటాడు అపవాది. నిన్ను లోకంలో పంపించేసి లోకాశను నీలో పెట్టేసి నువ్వు ఈ లోకం విడిచినప్పుడు నరకానికి నిన్ను తీసుకెళ్ళిపోవాలని. ఇందులోనే నిర్లక్ష్యం, ఇందులోనే బద్ధకం, ఇందులోనే తప్పులు, ఇందులోనే పాపాలు, ఇవన్నీ మొత్తం కూడా అపవాది ప్రతి ఒక్కరిని కూడా దారి తప్పించాలని చూస్తున్నాడు. క్రైస్తవ జీవితం అంటే పోరాటం. ఆ పోరాటం కలిగి ఉన్నావా క్రైస్తవుడా? నువ్వు ఎలాంటి జీవితం కలిగి ఉన్నావు ఒక్కసారి ఆలోచించు. ఈ రోజున మనిషి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించవలసింది, గమనించవలసింది ఏంటంటే, నన్ను ఏ విధంగా అపవాది దారి తప్పిస్తుండో అనని ప్రతి ఒక్కరూ తెలుసుకొని దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. ఈ రోజున ఎంతో మంది క్రైస్తవులు, క్రైస్తవ స్త్రీలు కానీ జాగ్రత్త లేకుండా నిర్లక్ష్యంతో ఈ రోజున బ్రతుకుతున్నారు. అపవాది ఎరలేసి లాగి ఎక్కడికే నరకానికి తీసుకెళ్ళిపోతున్నారు. క్రైస్తవ జీవితంలో ఆనందం ఉందా? సంతోషం ఉందా? అపవాది చూడండి ఏ విధంగా పెట్టేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఒక కుటుంబంలోని స్త్రీ కుటుంబంలో ఏం చేయాలి? రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయాలి. ఈ రోజున ఎక్కడ చేస్తున్నారండి ప్రార్థన? ఎక్కడ చదువుతున్నారండి వాక్యం? యవనస్తులు పిల్లలు చూడండి, లోకంలోకి వెళ్ళిపోతున్నారు, లోకాశలకు వెళ్ళిపోతున్నారు, దుష్టునికి అవకాశం ఇచ్చేస్తున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా తిరిగేస్తున్నారు. చిన్నపిల్లలే యవన ప్రాయానికి అలా వచ్చే వస్తే చాలు యవన ప్రాయంలో అలా రావటంతోనే ఏం చేస్తున్నారు? తప్పులు చేసేస్తున్నారు. యవన స్త్రీలు, యవన పురుషులు చిన్న వయస్సులోనే కొంచెం యవనం రాగానే ఏం చేస్తున్నారు? భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులేమో పనులకు వెళ్ళిపోతారు, జాబులకి వెళ్ళిపోతారు, వీళ్ళేమో వాళ్ళ ఇష్టానుసారంగా తిరిగేస్తున్నారు. ఎంత భయంకరం! యవన ప్రాయం రాగానే పదహారు పదిహేను సంవత్సరాలు రాగానే కన్యత్వం పోగొట్టేసుకుంటున్నారు, తమ ఇష్టానుసారంగా జీవించేస్తున్నారు. ఈ రోజున ఎంత భయంకరం అండి. క్రైస్తవుడి జీవితం అంటే, క్రైస్తవుడు అని అంటే ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి? ఆ విధంగా లేకుండా అపవాది ఎరలోకి వెళ్ళిపోయి ఈ రోజున క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా ఆ లోకాశలకు వెళ్ళిపోయి దుష్టునికి అవకాశం ఇచ్చి నరకానికి వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ లోకంలో, ఈ భూలోకంలో ప్రతి ఒక్కరూ కూడా యుద్ధం యుద్ధం చేస్తున్నారు. ప్రతి ఒక్క పోరాటం, ప్రతి దినం పోరాటమే. ఉదయం లేచావా రాత్రి పడుకునే వరకు కూడా నువ్వు అపవాదితో, అపవాది దూతలతో యుద్ధం. అక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు అవే చెబుతారు. యుద్ధం యుద్ధం కలిగి ఉండను. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. నిర్లక్ష్యంగా ఉంటున్నావా? ప్రార్థన లేకుండా ఉంటున్నావా? వాక్యం చదవకుండా ఉంటున్నావా? మంచి ప్రవర్తన లేకుండా ఉంటున్నావా? నువ్వు ఎలాంటి జీవితం జీవిస్తున్నావో క్రైస్తవుడా క్రైస్తవురాలా ప్రతి ఒక్కరూ పరీక్షించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.